తెలంగాణలోని రంగారెడ్డి జిల్లా కంచ గచ్చిబౌలిలోని హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయం పరిధిలో ఉన్న 400 ఎకరాలకు సంబంధించి ఇటీవల చోటు చేసుకున్న వివాదంపై తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సమీక్షించారు. అందుబాటులో ఉన్న పలువురు మంత్రులతో సమావేశమైన ఆయన భూమిపై పూర్తి వివరాలను తెలుసుకోవడం సహా జరుగుతున్న ప్రచారంపై ఆరా తీశారు. అనంతరం మీడియాకు వివరాలు తెలియజేసిన తెలంగాణ మంత్రులు భట్టి విక్రమార్క, శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి హెచ్సియు భూములపై జరుగుతున్న ప్రచారాన్ని ఖండించారు. ప్రభుత్వ చట్టబద్ధ పనులకు కొన్ని రాజకీయ పార్టీల ప్రోద్బలంతో కొందరు అడ్డు తగులుతున్నారని మండిపడ్డారు. ప్రపంచ స్థాయి సంస్థలను హైదరాబాద్కు తీసుకువచ్చి నిరుద్యోగ యువతకు పెద్ద ఎత్తున ఉద్యోగావకాశాలు కల్పించేందుకే 400 ఎకరాల ప్రభుత్వ భూమిని ఉపయోగిస్తున్నామని తెలంగాణ సర్కార్ స్పష్టం చేసింది. హెచ్సియుకి చెందిన అంగుళం భూమిని కూడా తీసుకోవడం లేదని తేల్చి చెప్పింది. పర్యావరణానికి విఘాతం కలిగించే ఎలాంటి చర్యలు చేపట్టబోమన్న మంత్రులు ఈ విషయంలో బీఆర్ఎస్ సహా కొందరు చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని ఎవరూ నమ్మొద్దని సూచించారు.
హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన ఆస్తి గాని ఒక్క ఇంచు భూమి గాని ప్రభుత్వం తీసుకోలేదు, ఇది స్పష్టం. ఈ రోజు కొంతమంది వ్యక్తులు, కొన్ని పార్టీలకు అఫిలియేషన్ తో సంబంధం ఉన్న సంఘాలు ఈ రోజు ప్రభుత్వానికి 400 ఎకరాలు సేకరించే కార్యక్రమం ఎప్పుడు లేని విధంగా చేస్తే దీన్ని ఏ విధంగా అడ్డుకోవాలి, ఏదో విధంగా అవరోధం కల్పించాలి, అభివృద్ధికి సంబంధించిన అంశం వచ్చినప్పుడు దీన్ని ఏదో విధంగా అడ్డుకోవాలని చేసే ప్రయత్నంలో కొంతమంది చేస్తా ఉన్న సత్యదూరమైన ప్రచారాన్ని నేను ఇప్పటికీ చెప్తా ఉన్నా, మానుకోవాలని టీఆర్ఎస్ కు సంబంధించి బీజేపీకి సంబంధించి మిత్రులను కోరుతా ఉన్నాం.
13/1/2024 నాడు ఆనాటి ఉమ్మడి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ఈ భూమిని 400 ఎకరాలని యూనివర్సిటీ నుంచి తీసుకొని ఐఎంజీ భారత స్పోర్ట్స్ ఏదో తీసుకొని వస్తుందని పేట్రా బిల్లీరావు లాంటి వాళ్ళని ఈ 400 ఎకరాలు ఇచ్చేశారు. సరే, ఆనాటి ప్రభుత్వం ఆ 400 ఎకరాలు ఎక్స్చేంజ్ గా అంటే బదలాయిగా 397 ఎకరాలు అదే యూనివర్సిటీ ఆనుకొని గోపన్పల్లి అటుపక్కన రాష్ట్ర ప్రభుత్వం ఆ యూనివర్సిటీకి ఇవ్వటం జరిగింది. ఆనాటి పంచనామా పేపర్లు కూడా ఈ అలాట్మెంట్ ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని క్యాన్సిల్ చేసింది. మరి దానిపైన ఈ 10 ఏళ్లు అధికారంలోకి వచ్చిన టీఆర్ఎస్ ప్రభుత్వం గట్టిగా కొట్లాడి ఆ భూమిని తెచ్చుకోవటం పోగా గాలికి వదిలేసింది. మేము కొన్ని వేల కోట్ల రూపాయలు విలువ చేసే భూమిని మేము కాపాడి ప్రజలకి ప్రభుత్వానికి చెందేటట్టుగా చేసి దీన్ని ఈరోజు కాపాడితే అసలు నిజంగా ఎవరైనా అభినందిస్తారు దీన్ని.